రెండు. కానీ ఫోర్స్గా, చాలా ఫోర్స్గా అయితే వాటర్ అయితే వెళ్తున్నాయి. ఇందులో నుంచి ఇటు పెద్ద పైపులోకి అయితే మళ్ళిస్తున్నారు చూడండి. డే అండ్ నైట్ ఈ amaravati కోసం ఈ పనులు చాలా కష్టపడుతున్నారు చూడండి friends. Time
Hi friends, welcome to Saradamuchhatlu. ఈ రోజు amaravati వీడియోస్తో మీకు అప్డేట్ ఇవ్వడానికి అయితే వచ్చేస్తున్నాను. ఇక్కడైతే చూసారు కదా, సీడ్ యాక్సెస్ రోడ్ లో టైం వచ్చేసి ఐదున్నర అయితే అయింది. అప్పుడే లైట్లు అయితే ఆన్ అయితే చేశారు. చూసారు కదా, మన సీడ్ యాక్సెస్ రోడ్ అంటే నాకు ఎంతో ఫేవరెట్ అని చెప్పి నేను చాలా సార్లు అయితే చెప్పేశాను. amaravatiలో మెయిన్ రోడ్ అంటే ఈ సీడ్ యాక్సెస్ రోడ్ అనమాట. ఇప్పుడు మీకు మెయిన్ అప్డేట్ ఏంటంటే చెప్పాను కదా, మన ఐకాన్ టవర్స్ అని చూపించడానికి అయితే వెళ్తున్నాం. ఎప్పటికప్పుడు మన సరదా ముచ్చట్లలో amaravati వీడియోస్ చాలా అయితే ఫాలో అయితే చేస్తున్నారు, చాలా మంది సపోర్ట్ బాగా చేస్తున్నారు. అందరికీ thank you so much అండి. ఇప్పుడు మీకు అయితే వెళ్ళి ఐకాన్ టవర్స్ దగ్గర ఎలా ఉంది ఏంటండి, అలానే హైకోర్టు దగ్గర టవర్స్, అన్ని టవర్స్ అయితే మూడు టవర్స్ దగ్గర నేను కవర్ అయితే చేసి చూపిస్తాను. మీరైతే చూడండి. మన ఛానల్ ఇంతవరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. మన వీడియోస్ మీకు అప్లోడ్ చేసిన వెంబటే మీకైతే వస్తాయి అనమాట. ఇదైతే చూడండి, ఇప్పుడు సీడ్ యాక్సెస్ రోడ్డు మనం ఒక ఫైవ్ కిలోమీటర్స్ అయితే దాటేసి వచ్చేసాం. ఇటు నుంచి మనం కొంచెం ముందుకు వెళ్ళిపోతే అక్కడ మనం ఏపీసీఆర్డీఏ బిల్డింగ్స్ భవనాల దగ్గరికి అయితే వెళ్తాం అనమాట. అది కూడా అక్కడికి వెళ్ళాక నేనైతే చూపిస్తాను. షార్ట్ అండ్ అంటే దగ్గరికి అయితే వెళ్ళను, డైరెక్ట్ మనం ఇప్పుడు సీడ్ సీడ్ యాక్సెస్ రోడ్లో అయితే ఉన్నాం కదా, ఇప్పుడు మనం ఐకాన్ టవర్స్ దగ్గరికి అయితే వెళ్ళిన తర్వాత మీకైతే వీడియో అయితే షేర్ చేస్తాను. అక్కడికైతే వెళ్ళిపోదాం పదండి. ఇది వచ్చేసి హైకోర్టుకి వెళ్ళే రూట్లో అయితే గ్రీనరీగా అయితే ఈ రోడ్లో అయితే ఇలా ఉంటది. ఇక్కడ నుంచి మనం రైట్కి అయితే తీసుకుంటే డైరెక్ట్గా అక్కడ ఐకాన్ టవర్స్ దగ్గర అట్లా అట్లా అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. ఇది అయితే చూస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం హెచ్ఓడి బిల్డింగ్స్ పక్కన అయితే టవర్స్ దగ్గర అయితే ఉన్నాం. దానికన్నా ముందు ఐకాన్ టవర్స్ దగ్గరికి అయితే వెళ్ళి మనం అయితే వీడియో అయితే రికార్డ్ చేద్దాం. ఇక్కడైతే చూస్తున్నారు కదా బిల్డింగ్స్ దగ్గర ఇవి అయితే పునాదులు అయితే బయటికి పడినాయి. కొంచెం ముందుకు వెళ్ళిపోయిన తర్వాత ఐకాన్ టవర్స్ దగ్గరికి వెళ్ళి నైట్ టైం ఎలా ఉంది, పనులు జరుగుతున్నాయా లేదా అనేది కూడా మన వీడియోలో అయితే చూడొచ్చు. చాలా మంది వీడియోస్ పెడితే ఆ పనులు ఎంతవరకు జరుగుతున్నాయి ఏంటి అంటున్నారు. ఇదిగో ఇది వచ్చేసి మా టవర్స్ అనమాట. ఇంకొంచెం ముందుకు వెళ్ళిపోయిన తర్వాత ఐకాన్ టవర్స్ కూడా ఉంటాయి, అవి కూడా అయితే నేను చూపిస్తాను. ఇవి అయితే కనుక హెచ్ఓడి బిల్డింగ్స్ టవర్స్ అనమాట. ఇవి కూడా చాలా వాటర్ పనులు అయితే ప్రజెంట్ ఇప్పుడు ఆపినట్టు అయితే ఉన్నారు. మనం ఇప్పుడు ఐకాన్ టవర్స్ దగ్గరికి అయితే వెళ్ళి అక్కడ పరిస్థితి ఎలా ఉంది ఏంటన్నది అయితే చూపిద్దాం పదండి.
ఫ్రెండ్స్ ఇదైతే చూడండి, డే అండ్ నైట్ రెండు పెద్ద పెద్ద హెవీ మోటార్స్ అయితే పెట్టారు. పెట్టి అయితే ఈ ఐకాన్ టవర్స్ దగ్గర పనులు టైం అయితే జూమ్ అయితే చూసి జూమ్ చేసి అయితే చూపిస్తాను. చాలా హెవీ మోటార్స్ అనమాట అవి. కానీ ఈ amaravati పనులు ఈ వాటర్ మొత్తం ఒక పన్నెండు రోజుల్లో అయితే మొత్తం ఈ వాటర్ అయితే పూర్తి చేస్తామని చెప్పి అయితే చెప్తున్నారు. చూడండి, ఇది చూసారా, ఓన్లీ రెండు రెండు మోటార్లు అయితే పెట్టి ఇటు నుంచి పెద్ద హెవీ మోటార్స్ అయితే పెట్టి ఇక్కడ నుంచి ఈ మొత్తం అయితే గనక మొత్తం పెద్ద హెవీ మోటార్స్ పెట్టి అయితే ఈ పెద్ద మోటార్లో పంపిస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, రెండు కానీ ఫోర్స్గా చాలా ఫోర్స్గా అయితే వాటర్ అయితే వెళ్తున్నాయి. ఇందులో నుంచి ఇటు పెద్ద పైపులోకి అయితే మళ్ళిస్తున్నారు. చూడండి, డే అండ్ నైట్ ఈ amaravati కోసం ఈ పనులు చాలా కష్టపడుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఈ మోటారు పెద్ద పెద్ద మోటార్ నుంచి వాటర్ ఇటువైపు అయితే దీంట్లో నుంచి అయితే పంపించేసి అటు కృష్ణానదిలోకి అయితే కలపడానికి ఆ, అదైతే కలిపారనమాట. చూశారు కదా. ఇప్పుడు మీకు ఇంకా పెద్ద పెద్ద మోటార్స్ అయితే చూపిస్తాను, ఇక్కడ పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటనేది. నైట్ టైం అనమాట. మీకైతే కనిపిస్తుంది అయితే అని అనుకుంటున్నాను. కనిపించకపోయినా కానీ చేసేది ఏం లేదు. కాకపోతే నేను చెప్తున్నా చెప్పాను కదా టైం ఎంత అయిందని. ఇంజిన్లు ఈ హెవీ మోటార్స్ అనమాట. చూడండి ఫ్రెండ్స్, పెద్ద పెద్ద మోటార్స్ అయితే ఆన్లో అయితే ఉన్నాయి. ఈ మోటార్స్ ఈ టైంలో వర్క్ అయితే జరుగుతున్నాయి. అటు పక్క పెద్ద హెవీ మోటార్స్, అలానే ఇటువైపు కూడా పెద్ద పెద్ద మోటార్స్ అయితే వర్క్లో అయితే ఉన్నాయి. ఇక్కడ చూశారు కదా, అసలు ఎంత పెద్ద మోటార్స్ మీరే చూసుకోవచ్చు. చూడండి, చాలా చాలా అయితే కష్టపడి అయితే చేస్తున్నారు. చూడండి, డే అండ్ నైట్ కష్టపడి వీళ్ళైతే చేస్తున్నారు. చూశారు కదా, ఫార్టీ పర్సెంట్ అయితే ఈ వాటర్ అయితే చాలా వరకు అయితే వచ్చేసింది. చాలా హెవీ మోటార్లు అనమాట. వీటికి బాహుబలి మోటార్స్ అని చెప్పి అన్ని పెట్టారు పేర్లు అయితే. చూసారా, వాటర్ పైప్ పెద్ద పెద్ద వాటర్ పైప్ ఇంజిన్స్ అనమాట ఇవన్నీ. సౌండ్ మరి నా సౌండ్ అయితే వినిపిస్తుందో వినిపించలేదు మాకైతే క్లారిటీ అయితే లేదు. కాకపోతే మీకైతే చూపిద్దామని చెప్పి నేనైతే వీడియో అయితే చేస్తున్నాను. చూడండి, పెద్ద పెద్ద మోటార్స్, వాటర్ పైప్ ఇంజిన్స్ అనమాట ఇవన్నీ. సౌండ్ మరి నా సౌండ్ అయితే వినిపిస్తుందో వినిపించలేదు మాకైతే క్లారిటీ అయితే లేదు. కాకపోతే మీకైతే చూపిద్దామని చెప్పి నేనైతే వీడియో అయితే చేస్తున్నాను. చూడండి, పెద్ద పెద్ద మోటార్స్. వీళ్ళందరూ చాలా కష్టపడి అయితే డే అండ్ నైట్ అయితే కష్టపడుతున్నారు ఫ్రెండ్స్. చూడండి, పెద్ద పెద్ద మోటార్లు ఇలా చూస్తున్నారు కదా.
ఆ మో పెద్ద పెద్ద మోటార్స్ నుంచి అయితే వాటర్ చూశారు కదా, మంచి ఫోర్స్ మీద అయితే పడుతున్నాయి. ఇంకొక పది పన్నెండు రోజుల్లో అయితే ఈ మొత్తం iconic towers దగ్గర వాటర్ మొత్తం అయిపోతాయని చెప్పి అయితే అంటున్నారు. చూడండి ఫ్రెండ్స్. కానీ నైట్ టైం కూడా ఇంత కష్టపడి అయితే చాలా బాగా కష్టపడుతున్నారు. ఈ మొత్తం అనమాట ఈ పైపుల్లోంచి మొత్తం ఈ కాలువలోకి మొత్తం పంపిస్తున్నారు. ఇవి వచ్చేసి ఓన్లీ iconic towers అనమాట. ఇప్పుడైతే కొంచెం ఆ వాటర్ దాకా అయితే వెళ్ళి చూద్దాం ఎలా ఉంది ఎట్లున్నది, ఎంతవరకు తగ్గింది. మట్టి అయితే చాలా దిగిపోతుంది బాగా, వాటర్ అయితే మట్టి అంతా వాటర్ అయితే నానిన వాటర్ ఉంది కదా. పెద్ద పెద్ద మోటార్లు అయితే పెట్టి బాగా అయితే తోడుతున్నారు. చాలా వరకు అయితే వాటర్ తగ్గిపోయింది. మ్యాక్సిమం అంతే ఒక పది రోజులు పన్నెండు రోజులే మొత్తం అయితే వాటర్ అయితే తోడేస్తామని చెప్పి వీళ్ళైతే అంటున్నారు ఇక్కడ వర్క్ చేసేవాళ్ళు. పైప్ లైన్ చూసారు కదా ఎన్ని అయితే ఉన్నాయో. ఇంజిన్లు మటుకి ఆన్లోనే ఉన్నాయి. ఇంజిన్లు మామూలుగా కాదనమాట, హెవీ హెవీ మోడల్ ఇంజిన్స్ అయితే పెట్టి ఆన్లో అయితే పెట్టారు చూడండి. వర్కర్స్ కూడా అసలు డే అండ్ నైట్ పనులు వర్క్ డ్యూటీలో ఉండి డ్యూటీ చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఎక్కడైతే ఎండ్ అయితే చేస్తున్నాను. రేపు పొద్దున వచ్చి ఇంకా ఎంతవరకు అయితే వాటర్ లెవెల్ తగ్గిందో అది కూడా వీడియో అయితే చూపిస్తాను. నైట్ టైం కాబట్టి నేనైతే లెవెల్స్ చూపించడానికి వాటర్ అయితే మట్టి దిగిపోతుంది, అందుకని చెప్పి ఆ ఇంజిన్ ఎంతవరకు స్టార్ట్లో ఉంది ఏంటనేది ఆ వాటర్ వరకు చూపించాను. రేపు పొద్దున వచ్చి ఇంకా అప్డేట్ అయితే ట్రై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్ చేసుకోండి. Bye bye, thank you so.